హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. బౌన్స్ బ్యాక్ అకాడమీకి ఇంకా వన్ డే అంటే వన్ డే ఉందండి. రేపు గురువారం మనకి విజయవాడలో భారీ ఎత్తున బౌన్స్ బ్యాక్ అకాడమీ మీటింగ్ అయితే జరుగుతుందన్నమాట. ఇది మీటింగ్ ఎవరికి అంటే కోచెస్కి కోచెస్కి కొత్తగా వచ్చే కోచెస్కి ట్రైనింగ్ అనమాట. మేమందరం సీనియర్స్ అందరం ఉంటాము. స్పెషల్గా నేను ఉంటాను, మా సీనియర్స్ అందరూ ఉంటారు. మేమందరం మాట్లాడతాము. ఎవరన్నా విజయవాడ సరౌండింగ్స్లో ఉన్నారు, దగ్గరగా ఉన్నారు, నాకైతే ఆల్మోస్ట్ బెంగళూరు నుంచి, వైజాగ్ నుంచి, బళ్ళారి నుంచి, ఇట్లా అనేక రా నుంచి, హైదరాబాద్ నుంచి, ఇలా అన్ని చోట్ల నుంచే కోచెస్ అయితే వస్తున్నారండి. అంటే దూరంగా ఉన్న వాళ్ళు ట్రావెల్ చేయరేమో అని మీరు అనుకుంటారేమో, దూరంగా ఉన్న వాళ్ళు కూడా నాకు కోచెస్ అందరూ వస్తున్నారు. మీరు కూడా వచ్చి మా టీంలో జాయిన్ అవ్వాలి, మా పవర్ టీంలో మీరు కూడా యాడ్ అవుదాం అనుకుంటున్నారు, ఈ మీటింగ్ చూసి యాడ్ అవుదాం అనుకుంటున్నారు. దీనికైతే జూమ్ కాల్ అయితే ఉండదండి. నెలకు ఒక్కసారి మాకు ఇలా ఆఫ్లైన్ ఈవెంట్ అయితే జరుగుతుంది. ఈవెంట్కి కూడా కంపల్సరీ అని అయితే చెప్పము, వస్తే మాత్రం లైఫ్ మారిద్దని చెప్తాం. మీరు రావాలి అనుకుంటే ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి, నన్ను కలవచ్చు, ఈ ఆపర్చునిటీ గురించి తెలుసుకోవచ్చు, మంచిగా ఈ ఆపర్చునిటీ తీసుకో.